Mahesh Babu తనయుడు గౌతమ్ ఎప్పుడు బయట అల్లరి చేస్తూ కనిపించడు, ఎంతో సైలెంట్గా ఉంటాడు. సితారా మాత్రం అన్నని ఎప్పుడు ఏడిపిస్తూనే కనిపిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ ఇప్పుడు టీనేజ్ కంప్లీట్ చేసుకున్నాడు. ఇక గౌతమ్ ఎంట్రీకి కూడా రంగం సిద్ధం చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇన్ని రోజులు తల్లిచాటు బిడ్డలా ఉన్న గౌతమ్ ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. గౌతమ్ వర్కౌట్లు మొదలు పెట్టేశాడు. గౌతమ్ ట్రాన్స్ఫర్మేషన్ మొదలైనట్లుగా కనిపిస్తోంది. గౌతమ్ తన బాడీని బిల్డ్ చేసుకున్నట్లు విధానం చూసి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. మహేష్ బాబు గౌతమ్ ఫోటోలను చూసి ఒక్కసారి ఇద్దరిలో ఎవరు మహేష్ అన్నది కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఇక ఇప్పుడు వర్కౌట్లు చేస్తూ బాడీ పెంచిన గౌతమ్ని బ్యాక్ సైడ్ నుంచి చూస్తే అలానే అనిపిస్తోంది. గౌతమ్ ఇలా సడన్ గా ఫిట్నెస్ మీద, బాడీ బిల్డింగ్ మీద ఫోకస్ ఎందుకు పెట్టాడంటూ అంతా చర్చించుకుంటున్నారు. గౌతమ్ స్విమ్మింగ్ చేస్తున్నాడు, జిమ్లో వర్కౌట్లు చేస్తున్నాడు. చూస్తుంటే గౌతమ్ త్వరలోనే సిక్స్ ప్యాక్ లో కూడా కనిపించేలానే ఉన్నాడే అని ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఇండస్ట్రీని ఏలేందుకు బాబు రెడీ అవుతున్నాడంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. మరి గౌతమ్ మదిలో ఏముందో చూడాలి. మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి సినిమా కోసం రెడీ అవుతున్నాడు. ఈ చిత్రం కోసమే మహేష్ బాబు జుట్టును కూడా పెంచేశాడు. బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఇంకా స్టార్ట్ చేయాలనిపిస్తుంది. ఈ ఏడాదిలోనే ఈ మూవీ అయితే సెట్స్ మీదకు వెళ్లనుందన్న సంగతి తెలిసిందే. మహేష్ చివరగా గుంటూరు కారం అంటూ ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ఆ మూవీ మిక్స్ రిజల్ట్స్ సొంతం చేసుకుంది. వెండి తెరపై ట్రోలింగ్ను ఎదుర్కొన్నా కూడా బుల్లితెరపై మంచి టీఆర్పీనే సొంతం చేసుకుంది.